సార్, మేము ఇక్కడికి ర్యాలీ చేయడానికి కారణం ఏంటి అని అంటే, మెడికల్ కాలేజ్ మాకు వచ్చింది ఒకే ఒక అవకాశము, అది ప్రైవేట్ చేస్తామంటున్నారు. కట్టించింది కూడా గవర్నమెంట్ చేస్తామని చెప్పి, అప్పుడు జగన్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రైవేట్ చేస్తున్నారు. అది ఆపడం కోసం మేము వచ్చినాము, కేవలం దానికోసమే వచ్చినాము. అంతేగాని మేము ఎవరితోనో గొడవ పడాలని అట్లా ఏమి అలాంటి ఉద్దేశం ఏం లేదు. కానీ మేము రివర్స్ మా స్టూడెంట్స్ మేము రివర్స్ తీసుకెళ్లాలని అనుకున్నాము, కానీ స్టూడెంట్స్ మీద చేయి చేసుకున్నారు పోలీస్ సార్ వాళ్ళు. ఇంకా అలాగనే మమ్మల్ని మీరు టీచర్సా ముండలు అది ఇది అనేసి ఎలా అంటే అలా మాట్లాడినారు. మాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఫొటోస్ తీసుకున్నారు మిమ్మల్ని, మీ ఫొటోస్ అంతా FIR చేసి ఫైల్ చేసి కేసు వేస్తాము అని అన్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? మాకు అర్థం కాదు. ఇంకా
మా అన్న వాళ్ళని కూడా
అక్కడ SFI అన్న వాళ్ళు వాళ్ళందరూ మా కోసం పోరాటం చేశారు, ఇష్టం వచ్చినట్టు తీసుకొని వెళ్ళిపోయినారు.
ఎట్లా పడితే అట్లా ఈడ్చుకొని పోయినారు సార్.
ఇంకా మా నేమ్స్ తీసుకున్నారు, మీరు ఫ్యాకల్టీ అయినా ఇంతకీ అది ఇది అనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టారు మమ్మల్ని కూడా. మేము తీసుకొని వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ ఇలా చేయడం మాకు కరెక్ట్ అనిపించట్లేదు. మా ఫొటోస్ తీసుకొని, మా నేమ్స్ తీసుకొని, మా మొబైల్ నెంబర్స్ తీసుకొని ఇలా చేయడం వాళ్ళకు కూడా ఏమాత్రం కరెక్ట్ అనిపిస్తుందో మాకు తెలీదు. మేము కూడా స్టూడెంట్స్ని హ్యాండిల్ చేయగలుగుతాము, కానీ మేమేం వాళ్ళకి రివర్స్ యుద్ధం కోసం పంపించలేదు కదా, మేము ఒక పోరాటమే చేస్తున్నాము. కానీ వాళ్ళు చూస్తే స్టూడెంట్స్ని కొట్టి ఇలా చండాలంగా చేయడం వాళ్ళకి కరెక్ట్ కాదని వాళ్ళకి అనిపించాలి ఫస్ట్. వాళ్ళు కూడా చదువుకున్నారు కదా సార్, ఫోటో తీసుకొని వీడియో తీసుకొని అదంతా ఏంటి అసలు? ఒక అమ్మాయి పైన ఇలానేనా దాడి చేయాల్సింది? ఎలా వాళ్ళు మెయింటైన్ చేయాలో వాళ్ళకు కూడా తెలీదా? ఇంతే సార్. ఇంకా
ఇంకోటి, మిమ్మల్ని మధ్యలోనే ఎందుకు ఆపినారు?
అక్కడ రాజకీయ నాయకులు
అక్కడికి వెళ్లకుండా ఉండడం కోసము ఆపారు.
మేము వెయిట్ చేస్తామన్నా
మేడం, అక్కడ రాజకీయ
అక్కడ రాజకీయ నాయకులు పొలిటీషియన్స్ ఉన్నారు అనేసి ఆపేశారు. మేము ఇక్కడ ఏదో అంటే వాళ్ళతో మేము గొడవ పడతామనేసి అలా ఆపారు. కానీ మేము ఎక్కడికి గొడవ పడడానికి రాలేదు, జస్ట్ ఒక ర్యాలీ క్రియేట్ చేసాం అంతవరకే.
వాళ్ళే మా మీద గొడవలకు
మేము పోరాటం చేయడానికి వచ్చినాం అంతేగాని గొడవ పడడానికి కాదు. వాళ్ళే మిస్బిహేవ్ చేశారు మా మీద, ఇంతే.
మీ పేరేం మేడం?
మా పేరు Roopa, Vishwanarayana college faculty.
ఇక్కడ చెప్పండి.
సార్. మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేయకోకుండా మేము ఆపడానికి వచ్చాం సార్. మమ్మల్ని పోలీసులు మా స్టూడెంట్స్ మీద చేతులు స్టూడెంట్స్ని కొట్టారు సార్. ఇంకొకటి మా కోసం వచ్చిన అన్న వాళ్ళని పట్టుకొని పోయినారు సార్.
లేడీస్ ని
లేడీస్ మా మేడం వాళ్ళని మిస్బిహేవ్ చేశారు సార్. మా మేడం వాళ్ళని తిట్టారు సార్. మా సార్ని కొట్టారు సార్. కాలర్ పట్టుకొని మమ్మల్ని రౌడీ సార్, ఒక్కరు చెప్పండి ప్లీజ్ సార్.
రౌడీ అని చెప్పినారని చెప్పు.
మమ్మల్ని రౌడీసా మీరు స్టూడెంట్సా అని అంటున్నారు సార్. వాళ్ళే రౌడీస్థానం చేస్తున్నారు సార్.
మా కోసం వచ్చిన కాలేజ్ బాయ్స్ కూడా కొట్టినారు సార్.
మా కోసం
స్టూడెంట్స్ మీద చేసుకున్నారు,
స్టూడెంట్స్ ని తిట్టారు సార్.
పెడతామని చెప్పినారు. ప్రతి ఒక్కరిని ఫొటోస్ తీసుకున్నారు, టీచర్స్ వాళ్ళని కానీ సార్ వాళ్ళని కానీ స్టూడెంట్స్తో సహా అందరినీ ఫొటోస్ తీసుకొని FIR file చేస్తాము, మీరు బయటకు రాలేరు అని కేసు పెడతాము అని చెప్పి అంటున్నారు.
అని అని అన్నారు.
అందరినీ జైల్లో కూడా వేస్తాము.
మేము ఈరోజు మా ఆదోనిలో మెడికల్ కాలేజ్ కోసం ధర్నా చేయడానికి వచ్చాము. అయితే మా మీద కొందరు పోలీసులు అబ్బాయిల పైన లాఠీ చార్జీలు వేశారు. కొన్నిసార్లు మమ్మల్ని కూడా దుర్భాషలు మాట్లాడడానికి ప్రయత్నించారు. అయితే దాన్ని ఎదుర్కొని మేము పోరాటాన్ని ఇంకా సాగిస్తూనే ఉన్నాము. మా యొక్క ఆదోనిలో మెడికల్ కాలేజ్ వచ్చేంత వరకు మేము ఈ యొక్క పోరాటాన్ని సాగిస్తూనే కొనసాగిస్తూనే ఉంటాము.